రైట్ అన్న, దాదాపు ఫుడ్ పాయిజన్లు సర్వసాధారణం అయిపోయినాయి. ఏ ఫుడ్ పాయిజన్లే కదా అన్నట్టు అయిపోయింది. అంటే ఈ పద్దెనిమిది నెలల కాంగ్రెస్ పాలనలో, అంతకుముందు కూడా జరిగినాయి, ఈ పద్దెనిమిది నెలల కాంగ్రెస్ పాలనలో దగ్గర దగ్గర ఒక పదమూడు మంది గురుకుల పిల్లలు, పదమూడు వందల మంది గురుకుల పిల్లలు ఫుడ్ పాయిజన్ పాలయ్యారన్న. దాదాపు ఒక ఎనభై మంది పిల్లలు ఇక బలిమికి జీవి తీసుకున్న ఫుడ్ పాయిజన్లతో ప్రారంభమైన ప్రాణం అయితే వేయింది. ఏం చెప్తారన్న ఈ వరుస సంఘటనలు ఏం చెప్తారు దీని మీద?
దీని మీద ఒకటే ముఖ్యంగా గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇద్దరిది తప్పిదం ఉంది. గతంలో కూడా ఈ గురుకులాలు పెట్టాలని మేమే అనేక పోరాటాలు చేసినాం. చేసిన తర్వాత నియోజకవర్గాలకు గురుకులం వచ్చింది, బాయ్స్ గర్ల్స్ వచ్చిన క్రమంలో కూడా మేము ఆ ప్రభుత్వాన్ని కూడా విన్నవించినాం. ఏంటంటే మీరు అద్భుతమైన స్కీమ్ పెట్టారు, మంచి పని చేశారు, పేద విద్యార్థులు చదువుకు దూరమయ్యే క్రమంలో దగ్గర చేసే పని చేశారు, కానీ సొంత బిల్డింగ్లు కట్టండి, సొంత బిల్డింగ్లు కట్టండి, నాణ్యమైన ఫుడ్ పెట్టండి, ఇక్కడ ఒక అబ్జర్వర్లను పెట్టండి, ప్రతి వారం ఒక డాక్టర్ చెకప్లు పెట్టండి, అనేక అంశాలతో కూడిన నివేదికలు ఇస్తే ఇక అవి పెట్టడంలో కాలయాపన అయిపోయి ప్రభుత్వాలు మారినాయి. ఇవి వచ్చిన ప్రభుత్వానికి కూడా మంత్రివారికి కానీ అనేక జిల్లా కలెక్టర్లకు కానీ కమిషనర్లకు కానీ ఇప్పటికి కూడా రాసిచ్చిన చరిత్ర ఉన్నది. ఏమంటే ఈ ఫుడ్ కొన్ని క్యాటరింగ్ వ్యవస్థలకు ఇచ్చేసరికి వాడు ఏదో ఆటోలో ఏడొండుకొస్తాడో తెలియదు, ఆటోలో వేసుకొని వస్తాడు. ఆ వచ్చే క్రమంలో అలా బల్లులు పడుతున్నాయా పిల్లులు పడుతున్నాయా ఏమవుతుందో తెలుస్తలేదు. ఇంకోటి ఈ బిల్డింగ్లు కూడా పాత బిల్డింగ్లు కావడంతో కీసర దగ్గర ఎలుకలు కరిచినాయి అమ్మాయికి, ఒక్కటే అమ్మాయికి మూడు సార్లు కరిచినాయి ఎలుకలు. అంటే నేను ఏమంటా, ఈ బడుగు బలహీన వర్గాల పిల్లల బతుకు జీవితాలు వారి ప్రాణాలు ఈ ప్రభుత్వాలకు పట్టవా? వారి వారి ప్రాణాల మీద ఇంత కూడా వీళ్ళకి అది లేదా? అదే మీ కుటుంబ సభ్యులకు మీ పిల్లలకు ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే మీరు అపోలో హాస్పిటల్ తీసుకుపోతారే, మళ్ళీ మా పిల్లల బతుకులు బతుకులు కావా? ఎంత దుర్భరంగా ఉన్నాయి కొన్ని గురుకులాలంటే. ఇప్పుడు టిల్ టుడే ఈ రోజు కూడా వారి కిచెను బాగుండదు, ఎక్కడ కూడా ఒక శుభ్రత ఉండదు, ఒక మెయింటెనెన్స్ కరెక్ట్ లేదు, వారికి ఇచ్చే బడ్జెట్ కరెక్ట్ ఉండదు. నేనేమంటా, ఈ బడుగు బడుగు అనే వర్గాల పిల్లలు చదివేదానికి కార్పొరేట్ స్థాయిలో చదువులు ఉండాలి. ఏడ చదువుకుంటారు? రాత్రిపూట దోమలు గరిచి తెల్లారి చల్ల నీళ్ళతో స్నానం చేయాలి, చలికాలం వచ్చింది ఎక్కడ కూడా హీటర్లు లేవు, ఎక్కడ కూడా వేడి నీళ్ళు లేవు, వారికి రావాల్సిన పుస్తకాలు రావు చదివింకి, వారికి రావాల్సిన షూలు రావు, వారికి రావాల్సిన పెట్టెలు రావు.
అవు.
అంటే ఈ ప్రభుత్వాలు ఎందుకు ఇట్లా కాలయాపన చేస్తున్నాయి? అంటే మేము పన్నులు కడితే రాష్ట్ర ప్రభుత్వాలు నడుస్తాయి, కానీ మా పిల్లలకు ఖర్చు పెట్టడానికి మీకు ఎందుకు అంత బాధ అనేది నేను ప్రశ్నిస్తున్నా. ఖచ్చితంగా ఈ ఫుడ్ పాయిజన్లు ఇప్పుడు గతంలో జరిగినాయి, ఇప్పుడు జరిగినాయి, కానీ ఏ ప్రభుత్వమైనా సరే, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాదు, ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని బాధ్యత కాబట్టి ఆ పోయిన ప్రభుత్వం అన్నా ఒకటే అనకున్నా ఒకటే, వాళ్ళు ఎక్కడ లేరు ఇప్పుడు. ఈ ఉన్న ప్రభుత్వం అన్నా కనీసంగా ఇప్పటికైనా చెప్తున్నా, మంత్రి గారు స్పెషల్గా ఇప్పుడు తిరిగారు, మన రెండు మూడు గురుకులాలు తిరిగి ఏదో తినేసి వచ్చారు. మంత్రి పోతుంటే ఎవడైనా మంచిగా వండుతాడు, మీరు అకస్మాత్తుగా తనిఖీలు చేయాలి, చెప్పకుండా పోవాలి. అధికారులు ఎవరైతే మొద్దు నిధుల్లో వాళ్ళని సస్పెండ్ చేయాలి. ప్రాపర్ అబ్జర్వేషన్ లేక నీకు వచ్చే ఫుడ్ మీద అబ్జర్వేషన్ లేదు. ఇప్పుడు వానికి ఇచ్చే రేట్ ఒకటి ఉంటుంది వండుకొచ్చేటోనికి, వాడు ఏం చేస్తాడు, కుళ్ళిపోయినాయి ఖరాబ్ అయినాయి కూడా వండుకొస్తాడు.
అంటే బయట వండుతారా అన్న? ఇది మాక్సిమం అక్కడనే ఉంటాయి కదా వండేటి గురుకులాలలో.
అంటే ఇందులో రెండు రకాలు ఏంటంటే సోషల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్ గురుకులాలు ఏమో ఓన్లీ గురుకులాలలో త్రూ క్యాటరింగ్ వస్తుంది, వాళ్ళకు టెండర్ ఇస్తారు కలెక్టర్ ద్వారా, ఆ టెండర్ ద్వారా వాళ్ళు తీసుకొని వస్తారు బయట నుంచి కొన్ని కొన్ని సందర్భాల్లో.
బయట నుంచి
అయితే బీ హాస్టల్స్ ఉంటాయి, కాలేజ్ హాస్టల్స్, అక్కడేమో అక్కడనే వండుతారు, అక్కడనే వండుతారు. వాళ్ళకు కమిటీ ఉంటుంది కాబట్టి కొంచెం అబ్జర్వ్ చేయాలి.
ఇయ్యాల జరిగిన ఫుడ్ పాయిజన్ నాగర్ కర్నూలులో ఉయ్యాలవాడ అని ఉంటుంది కదా, బీసీ హాస్టల్కి సంబంధించి, దాంట్లో జరిగింది.
అవును అవును అవును
దాదాపు నూట యాభై మంది పిల్లలు.
అవును ఇక్కడ జరిగింది. మొన్ననే రీసెంట్గా కరీంనగర్ దగ్గర చొప్పదండి దగ్గర అక్కడ జరిగింది. అనేక నేను ఏమంటే దీని మీద ప్రత్యేకమైన చ ఎందుకు తీసుకుంటలేరు మీరు? ప్రత్యేకమైన ఇన్స్పెక్టర్ విజిలెన్స్ను ఎందుకు దీన్ని ఇన్వాల్వ్ చేస్తలేరు? ఒక విజిటర్ టీంని ఎందుకు? మేము గతంలో
పోయి పోయి వేరే మంత్రి ఉన్నాడు విద్యాశాఖ కంటే అది వేరు, ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రిగా వ్యవహరిస్తున్న పనితనం ఇది. ఏం చెప్తారండి, ఏం మాట్లాడతారు దీని మీద?
ఇక విద్యాశాఖ గురించి మాట్లాడితే మనం పది రోజులు మాట్లాడినా ఈ చర్చ ఆగదు. ఎందుకంటే పెండింగ్ ఫీజులు రాలే, పిల్లలకి ఎక్కడ కూడా ఇంజనీరింగ్ సీట్లలో పేద పిల్లలకి ఎక్కడ కూడా న్యాయం జరగట్లేదు. అదేవిధంగా అనేక అడ్మిషన్లలో అవకతవకలు ఉన్నాయి. ఇప్పటికి కూడా అడ్మిషన్ అయిన పిల్లలకు, కోర్సులు కంప్లీట్ అయిన పిల్లలకు సర్టిఫికెట్లు ఇవ్వని రోజులు కూడా ఉన్నాయి. మొన్ననే మేము కమిషనర్ని కలిసినాం, కనీసం కోర్సులు అయిపోయినాక ఇయ్యాలి, ఇష్టరాజ్యంగా ఫీజులు పెంచేసారు. ఇప్పుడు ఒక ఫీజు నియంత్రణ కమిటీ ఉండదు. తిరుపతిరావు కమిటీ అని అప్పుడు ఆ గవర్నమెంట్ వేస్తే ఇప్పటిదాకా తిరుగుతూనే ఉంది, అది ఎక్కడ కూడా దాని నియం దాని రిపోర్ట్ లేదు. అంటే పేద వర్గాలకు నేను ఏమంటా, మీరు అవసరం లేని పింఛన్ల మీదనో లేదా అవసరం లేని అనేక స్కీమ్ల మీదనో లేదా కిట్టుల మీదనో అవసరం లేని దాని మీద ఖర్చు పెడతారు కదా. నిజమైన పేదరిక నిర్మూలన జరగాలంటే రాష్ట్రంలో రెండే రెండు ఉండాలి. ప్రతి పేదవానికి చదువు అందాలి, ప్రతి పేదవానికి నాణ్యమైన వైద్యం అందాలి.
వైద్యం.
ఇప్పుడు ఒక ముసలవ్వ నెలకు రెండు వేలు ఐదు వేలు పదివేలు తీసుకుంటారు. ఒకసారి రోగం వచ్చిందని గవర్నమెంట్ హాస్పిటల్ మీరు పోతే దుర్భరంగా ఉంటుంది అలా. అదే ఒక పేద ముసలవ్వకు ఓ పది లక్షల ఇన్సూరెన్స్ ప్రభుత్వం ద్వారా కడితే ఏ కార్పొరేట్ హాస్పిటల్ అయినా మంచి న్యాయ నాణ్యమైన మంచి వైద్యం చేసుకొని బయటకు వెళ్తుంది కదా.
అవు.
ఇప్పుడు పిల్లగాడు వాడు ఇప్పుడు దేశం బాగుపడ ఎప్పుడు బాగుపడుతుంది? ఒక కుటుంబంలో ఉన్న పిల్లలంతా విద్యావంతులై ఓ మంచి స్థాయికి పోతే నా కుటుంబం బాగుపడితే, గ్రామం బాగుపడితే, మండలం బాగుపడితే, జిల్లా, రాష్ట్రం, దేశం బాగుపడుతుంది. నువ్వు ఎంతసేపు వాడిని అక్కడనే ఏడ్చి నీకు ఐదు కిలోల సన్న బియ్యం ఇస్తున్నా, పది కిలోల పప్పు ఇస్తున్నా, ఏం దానివల్ల ఉపయోగం ఏంది?
అవు.
ఈ రాష్ట్రంలోని మెజార్టీ బడ్జెట్, నా ఆలోచన ప్రకారం మెజార్టీ బడ్జెట్ కూడా చదువు, విద్య, వైద్యం మీద పెట్టాలి. కానీ రెండు తప్ప అన్ని అన్నిటి మీద పెట్టాలి. సోమరిపోతులను చేస్తున్నారు ప్రజలను. నీకు సోమరితనాన్ని నేర్పించి నీకు ఐదు వందలు వేస్తా, నీకు పదిహేను వందలు వేస్తా, నీకు మూడు వేలు వేస్తా. అరే నిజంగా ఎవరైతే అసహాయులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి పింఛన్. పింఛన్ మేము వ్యతిరేకం కాదు, కానీ అవసరమైన పింఛన్లు అవసరం లేదు కదా. ప్రతి మహిళలకు రెండు వేలు వేస్తా, నువ్వు ప్రతి మహిళకి వేయక నాయన. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, ఏ మహిళకు వద్దు, వాళ్ళు ఆ మహిళకున్న పిల్లలకు చదువు ఫ్రీగా. ఈరోజు ఒక కార్పొరేట్ చైతన్య నారాయణ లాంటి కాలేజీలు వందల బ్రాంచ్లు పెట్టి లక్ష లక్షలు దోసుకుంటారు. ఎల్కేజీ పిల్లగానికి లక్ష రూపాయలు దోసుకుంటే ఏడికెళ్ళి కడతాడు వాడు?
అవు.
వాని జీవన విధానంలో వాడు సంపాదించే విధానం నెలకి ఇరవై వేలు పదిహేను వేలు సంపాదిస్తే సగం ఫీజులు కట్టాలంటే ఏడికెళ్ళి కడతాడు వాడు? ఈ రాష్ట్రంలోని ముంబైని తర్వాత మించిపోయి తెలంగాణ వస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి నేను విన్నవించుకుంటున్నా, చరిత్రలో మీకు మంచి పేరు రావాలంటే మాత్రం ఖచ్చితంగా ఫీజు నియంత్రణ కమిటీ పెట్టాలి, ఈ అడ్డగోలు దోపిడీని ఆపాలి, అరికట్టాలి. అదేవిధంగా ఈ ఫుడ్ పాయిజన్ కూడా కాకుండా ఒక మంచి నియంత్రణ ఇచ్చే, ఇప్పుడు ఐదు రూపాయల భోజనం ఉంది హరే కృష్ణ హరిరామ్, అట్లాంటి సంస్థలతోని ఎంకరేజ్మెంట్ తీసుకుని వీళ్ళకి పెట్టాలి. లేకపోతే ఇంతవరకు పర్మనెంట్ స్టాఫ్ లేదు బీసీ హాస్టల్స్లలో.
హ్మ్.
ఇప్పుడు ఒక ఐదు వందల మంది పిల్లలు ఉంటే ఎంతమంది వంట చేసేటోళ్ళు ఉండాలి?
హ్మ్.
వంట చేసేటోళ్ళు పది మంది ఉండాలి. వాళ్ళకి జీతాలు సరిగ్గా రావు.
ఆ!
ఆ వంట చేసేటోళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు.
హ్మ్.
వాడే వాచ్మెన్, వాడే కూరగాయలు పోయాలి, వాడే ఉండాలి. ఎడికెళ్ళి ఉంటారు?
హ్మ్.
కరెక్ట్ నైపుణ్యత శిక్షణ ఉండదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నా, ఒక మంచి నైపుణ్య శిక్షణ తరగతులు పెట్టండి, మంచి స్టాఫ్ను ఇవ్వండి, ప్రతి హాస్టల్కు సొంత బిల్డింగ్ కట్టండి, గురుకులానికి సొంత బిల్డింగ్ కట్టండి.
హ్మ్.
ఎవ్రీ మంత్ ఒక డాక్టర్ ఒక గురుకులానికి పోయి విజిట్ చేసి అందరినీ హెల్త్ చెకప్ చేయాలి.
హ్మ్.
ప్రతి క్వాంటిటీ మీద కూడా చర్చ జరగాలి. అదేవిధంగా ప్రతిదీ కూడా సర్టిఫై కావాలి.
హ్మ్.
ఇవన్నీ లేనప్పుడు లో లోపించినప్పుడు ఈ విద్యార్థికి అవుతాయి. మీరు అనుకుంటారు దిక్కు మొక్కు లేని వాళ్ళని ఎవరు చూస్తాడు, ఎవరు పట్టించుకుంటాడు, కానీ దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు.
హ్మ్.
సమాజం కూడా ఎప్పుడు చూస్తూ ఊరుకోదు.
హ్మ్.
ఈ ఖచ్చితంగా ఈ ఫుడ్ పాయిజన్ అనేది ప్రభుత్వం యొక్క వైఫల్యం.
అంటే ఇక్కడ కూడా కొంత రాజకీయం అనేది కనబడుతుంది చూడండి అన్న. పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది, హాస్పిటల్లో బెడ్ల మీద పడుకోబెట్టిర్రు, అవి క్యాండ్లాలు అంటారు కదా, అవి పెట్టిర్రు, సెలైన్స్ ఎక్కుతున్నాయి. ఈలోపు మాజీ మంత్రి హరీష్ రావు పరామర్శకు పోతున్నా అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రాగానే టక్కున పిల్లల్ని అంబులెన్స్లు ఎక్కించి పోలీసు బందోబస్తు మధ్యలో ఆ క్యాన్లాలు కూడా తొలగించకుండా హాస్టల్కి పంపించిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఏం చెప్తారన్న అసలు ఇట్లాంటి అంశాలను ఎట్లా చూడాలి, ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు ఇది ఎట్లుంటుందంటే రాజకీయాలలోకి ఏమైపోయిందంటే అనేక మార్లు పెద్దవాళ్ళు కూడా డై డైలాగులు వాడుతుంటారు, ఇటుక పత్తర్ పత్తర్ సే జవాబ్ అన్నట్టు. వీళ్ళు గతంలో మనం చూసాం, వైద్యురాలు చనిపోతే రాత్రి రాత్రి తీసుకపోతే అది చేస్తారు. ఇప్పుడు వీళ్ళ నేను ఏమంటే పిల్లల విషయంలో రాజకీయాలు చేయకండి. హరీష్ రావు గారు వచ్చి చూస్తే చూడని ఆయన తప్పేముంది? మీరు నిజంగా చేసినప్పుడు ఆయన చూస్తే తప్పేముంది? మీరు నిజాయితీగా ఉన్నప్పుడు ఆయన చూస్తే మీకు ఒరిగేదేముంది? రేపు పొద్దున మీరు కూడా చూడండి. పిల్లల భవిష్యత్ అనేది రాష్ట్ర దేశ ఎదుగుదలకు చూడాలి తప్ప రాజకీయ కోణంగా చూడొద్దు. ఈ రంగు జెండాల పార్టీలు అసలు ఎక్కడ కూడా పిల్లలు మంచి జరిగేది చూడండి మీరు. నేనేమంటా అంటే గురుకులాలను పటిష్టంగా చేయండి, పాఠశాలను పటిష్టంగా చేయండి, గవర్నమెంట్ కాలేజీలను పటిష్టంగా చేసి ప్రైవేటీకరణ పోవాలి, కార్పొరేట్ సిస్టమ్ పోవాలి. మన రాష్ట్రం నుంచి కార్పొరేట్ సిస్టాన్ని ఎవడైతే తరిమేస్తాడో వాడే నెంబర్ వన్ ముఖ్యమంత్రి, వాడే నెంబర్ వన్ మంత్రి ఉంటారు తప్ప ఈ కార్పొరేట్ని ఎంకరేజ్ చేసి లక్షల రూపాయల కోట్ల రూపాయల ఫీజు దోపిడీ చేసుకుంటా బాగా బలిచి పొట్టలు పెంచి ఇంజనీరింగ్ కాలేజీలు మెడికల్ కాలేజీలు పెట్టి కోట్ల రూపాయలు సంపాదించి వంద కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్లో గెలుస్తున్నారు కదా, వాళ్ళకి సిగ్గుశరం ఉండాలి. నేను మన మీడియా ద్వారా అడుగుతున్నా, అలాంటి రాజకీయ నాయకులకు మీరు సీట్లు ఇచ్చేది? ఎవరైతే పేద ప్రజల రక్తం పీల్చి వాళ్ళ దోపిడీ చేసి ఆ వారి యొక్క నడ్డిబొక్క ఇరిసేసే రాజకీయ నాయకులకు మీరు సీట్లు ఇస్తే వాడు ఎమ్మెల్యే అయి మంత్రి అయి ఈరోజు రాష్ట్రంలో ఎంపీలుగా ఉండి ఇష్టరాజ్యాంగ ఫీజులు తీసుకుంటాడు. ఓ మెడికల్ సీటు ఇప్పుడు నాలుగున్నర కోట్ల జనాభాకు మన డాక్టర్లు ఎంతమంది ఉన్నారండి? క్యూబా దేశాన్ని తీసుకుంటే ఆదర్శంగా ప్రతి పదిహేను మందికి ఒక డాక్టర్ ఉంటాడు. మన మన దేశంలో పేదవాడు డాక్టర్ చదువుతాడా? కోటిదే రెండు కోట్లుదే ఏడికెళ్ళి తెస్తాడు? భూములు మీ చేతుల్లో ఉండే, మన ఆర్థిక వ్యవస్థ మీ చేతి. అంటే పిల్లల్ని కనీసం చదివించుకునే స్థితిలో తల్లిదండ్రులు లేకుండా బాధపడుకుంటూ అనేక మంది పదివేల రూపాయల అమ్మాయి ఫీజు కట్టలేక చనిపోయిన చరిత్ర వరంగల్లో వచ్చింది. అంతకన్నా దౌర్భాగ్యం ఏంటంటే ఉంటుంది ఈ రాష్ట్రంలో. నేను ఏమంటా అంటే ఇప్పటికైనా మేల్కొండి ఈ ప్రభుత్వాలు, ఎవరు పాలించినా ఈయన రేవంత్ రెడ్డి కానీ కేసీఆర్ కానీ ఇంకొకరు కానీ ఎవరైనా దయచేసి పేద వర్గాలకు విద్యను అందించండి, పేద వర్గాలకు వైద్యాన్ని అందించండి తప్ప మీరు ఈ శశభిషలకు పోయి మీరు ఈ పనికి మాలిన పథకాలు లక్ష పెట్టినా ఉట్టియే.
ఒక మంచి నాణ్యమైన విద్య అందినప్పుడు, నాణ్యమైన ఆహారం అందినప్పుడే, నాణ్యమైన వైద్యం అందినప్పుడే మీ పేరు చిరస్థాయిగా ఉంటుంది తప్ప నేను చీరలు ఇస్తా, నేను బూట్లు ఇస్తా, నేను ఒకరికి బ్యాగ్ ఇస్తా, నేను సిలిండర్, ఇవన్నీ ఉట్టియే. వర్గాల జనాలకు కావాల్సింది మంచి స్కూల్స్. మీకు నిజంగా ధైర్యం, నిజంగా మీకు కలేజా ఉంటే ప్రతి గవర్నమెంట్ స్కూల్ని అద్భుతంగా చేయండి. రాష్ట్రంలో ఒక కొత్త స్కీమ్ దండి, ఎవడైతే ప్రభుత్వ పాఠశాలలో చదువుతాడో వానికే ప్రభుత్వంలో మొట్టమొదటి అవకాశం, వానికి ప్రభుత్వ ఉద్యోగాల్లో మొట్టమొదటి అవకాశం. ఎవరైతే ఇప్పుడు అంతేందుకండి, గవర్నమెంట్ టీచర్లు ఉన్నారు, గవర్నమెంట్ డాక్టర్లు ఉంటారు, గవర్నమెంట్ లాయర్లు ఉన్నారు, గవర్నమెంట్ ఇంజనీర్లు ఉంటారు, వాళ్ళ పిల్లలేమో కార్పొరేట్ స్కూల్ చదువుతారు. ఎందుకు నీ గవర్నమెంట్ మీద నీకు అధికార నమ్మకం లేదా? ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లోనే వేయాలి. అప్పుడు సమాజంలో అందరూ కూడా లేస్తారు. ఇప్పుడు ఏమైపోతుందంటే పలానా టీచర్ స్కూల్ కొడుకు అంటే అన్లా ఇన్లా అనేవరకు ఆ పేర్లు తిరగరాని పేర్లు వేసేసరికి పేద వర్గాలు పాపం ఎంత ఘోరం అంటే ఒక్కొక్కరి పరిస్థితి ఐదు ఐదు వేలు జీతాలు, పది పది వేలకు జీతాలు చేస్తారు. ఈ సొసైటీని ఎదుర్కోలేక, చుట్టాలను ఎదుర్కోలేక గవర్నమెంట్ స్కూల్లో చేసినామంటే ఎంత చిన్న చూపు అని వాడు మూడు పూటలు తినాల్సిన వాడు కూడా ఒక్క పూట తిని రెండు పూటల తిండిని ఈ కార్పొరేట్ స్కూల్లో గడుతుండంటే దానికన్నా ఘోరమైన జీవితం ఏదైనా ఉంటుందా? ఒక మంచి పండుగ వస్తే మంచి చీర కొనుక్కోలేడు, ఒక మంచి పండుగ చేసుకోలేడు. వాని శ్రమ అంతా ఎయిటీ పర్సెంట్ దోపిడీ కాలేజీలు ఈ కార్పొరేట్ స్కూల్లే చేస్తున్నాయి. కాబట్టి దాన్ని పారదోలి ఓ మంచి పాలన, ప్రజాపాలన అంటే ఏం తెలుసా? ప్రజాపాలన అంటే బోర్డుల మీద రాసుకున్న ప్రజాపాలన కాదు. పేద వర్గాలకు మంచి విద్య, మంచి ఉద్యోగం, మంచి వైద్యం అందినప్పుడు ప్రజాపాలన. ప్రజల నుంచి రావాలి. అరే ఇది మా పాలన, ప్రజల అంటే పాలన పేద వర్గాలకు మంచి జరిగినప్పుడు కదా అది ప్రజాపాలన.
విద్యా వ్యవస్థను, విద్యాశాఖను వేరేటోళ్ళకి అప్పచెప్తే నిర్వీర్యం చేస్తారు, గందుకనే నా దగ్గర పెట్టుకున్నా అంటారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అంటే ఇప్పుడు విద్యాశాఖ పసి పటిష్టంగా ఉందా ఆయన చేతులలో? ఒకవేళ లేని పక్షాన వేరేటోళ్ళకి ఎవరికన్నా అప్పచెప్తే బాగుంటుందా, ఆయన దగ్గరనే పెట్టుకుంటే మంచిగా ఉంటుందా విద్యాశాఖను? ఫైనల్గా ఏం చెప్తారు?
ఈ విద్యాశాఖ అనేది ఎట్లా అయిపోయిందంటే అదొక జేబులో వేసుకునే లాకెట్ అయిపోయింది. ఎవరు వేసుకునే దాంట్లో మంచి జరగాలంటున్నాం, నీ దగ్గర పెట్టుకుని మంచి చెయ్యి. ఇప్పుడు పద్దెనిమిది నెలలు ఏం మంచి జరిగింది ప్రజలకు? ఎక్కడ న్యాయం జరిగింది? ఇప్పుడు గత గత పది సంవత్సరాల కన్నా ఇప్పుడు ఏం కొత్తగా మంచి జరిగింది? ఇప్పుడు కార్పొరేట్ స్కూళ్ళలో నా ఒక మంచి కాలేజీలో పోతే లక్ష యాభై రెండు లక్షలు ఉంది కదా, దాన్ని మనం ఫీజు కంట్రోల్ చేసినావా? యాభై వేలకు జారిందా? పోనీ గత ప్రభుత్వం వాళ్ళు ఏమైనా ఫీజు కంట్రోల్ చేసిర్రా? వీళ్ళు ఎంతసేపు వీళ్ళు శాఖ మంత్రులుగా వాళ్ళే ఉన్నారు తప్ప ఎక్కడ కూడా. నేను నా ఆవేదన ఏంటంటే భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ పేద వర్గాలకు నాణ్యమైన విద్య అందించినప్పుడు, నాణ్యమైన వైద్యం అందించినప్పుడు వేరే స్కీమ్స్కు నువ్వు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదంటున్నావు కదా. ఇప్పుడు మంచి ఉద్యోగం వచ్చిందనుకో, వానికి వాళ్ళ అమ్మకు ఆ పింఛనే వద్దు, ఆసరా పింఛన్ వద్దు, వానికి రేషన్ కార్డు బియ్యమే వద్దు, వానికి కిరోసినే వద్దు, అనేక అంశాలు ప్రభుత్వానికి మిగులుతాయి కదా.
అవును.
నువ్వు ఒక విద్యార్థి మీద ఖర్చు పెడితే రేపు భారతదేశ భవిష్యత్తు మీద ఖర్చు పెట్టినట్టు. ఓ విద్యార్థి మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక లక్ష రూపాయలు ఖర్చు పెడితే నీ రాష్ట్ర ప్రభుత్వం బంగారు దిశగా పోయేటట్టు ఉంటుంది తప్ప నేను ముసలోళ్ళకి పింఛన్లు వేస్తా, అప్ప యాభై ఎకరాలు ఉన్నోనికి రైతు బంధు ఎవరికండి? రైతు బంధు రైతు బంధు వల్ల ఏం ఉపయోగం ఉంది? ఐదు పది ఎకరాలకి వేయండి, నిజమైన పేదోనికి వేయండి. వందల ఎకరాలకు రైతు బంధులు వేసి లక్షల రూపాయలు వేస్ట్ చేసి ఈ రాష్ట్ర ప్రజల్లో ఏమైనా మార్పు పొందిందా? రెండు వేల పద్నాలుగులో రాష్ట్రంగా విడిపోయాం. ఈ రోజు పేదరికం పెరిగిందా తగ్గిందా?
పేదరికం అనేది లేక నిర్మూలన అయిన రోజు కదా మంచి జరుగుతుంది. అసమానతలు పోయినప్పుడు కదా, అసమానతలు దేంతో పోతాయి? ఆర్థిక అసమానతలు పోయినప్పుడే రాష్ట్రంలో ప్రజలంతా మమేకం అవుతారు. ఈరోజు బంజారాహిల్స్ ఉన్నోడేమో అమెరికాకు పోబట్టి, వేరే దగ్గర ఉన్నోడు ఇంకా దిగజారిపోయాడు తప్ప ఎక్కడ కూడా మన ఆర్థికంగా గ్రోత్ లేదు. ఫీజులు కట్టలేక, పిల్లల ఫీజులు కట్టలేక, నిజంగా చెప్తున్నా కదా, లిటరలీ తల్లిదండ్రులు అయితే అనేక ఇబ్బందులు పడుతున్నారు. చుట్టాల ముంగట ఇబ్బంది, వానికి వానికి ఇబ్బంది, బయట పోయి షేమ్ ఫీల్ అయ్యి వానిలో వాడు కుమిలి కుమిలి చచ్చిపోతున్నారు. ఇదంతా ఇబ్బంది ప్రభుత్వాల తప్పు, ప్రభుత్వాల నిలదీయాలి ప్రజలు కూడా. ఇది ఈ విషయంలో నేను ఏమంటా అంటే ఖచ్చితంగా ప్రభుత్వాలు ఒక కఠినమైన నిర్ణయం ఉండాలి. రెండు మూడు లక్షల ఫీజులు ఎందుకుంటే ఎందు ఎట్లుంటాయండి? ఇష్టం వచ్చినట్టు ఎట్లా కాలేజీలో పర్మిషన్ ఎట్లా వస్తాయి రాష్ట్రంలో?
అవును.
ప్రైవేటీకరణ రద్దు చేయండి. ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ యూనివర్సిటీలు అనేది కేవలం ఒక నామమాత్రంగా ఉండాలి. ప్రభుత్వాన్ని బలోపేతం చేయండి. ఎందుకు లేరు? ఒక టీచరు ప్రభుత్వం స్కూల్లో ఒక టీచర్ రావాలంటే టెట్ క్వాలిఫై కావాలి, బీఎడ్లో మంచి మార్కులు రావాలి, వేల మంది కాంపిటీషన్లో ఫిల్టర్ అయ్యి ఒక టీచర్ వస్తుంది.
అవును.
ఆ టీచర్ అద్భుతంగా చెప్తుందా, లేకపోతే రాత్రి రాత్రి వచ్చిన ప్రైవేట్ స్కూల్లో పనికి మాలినోళ్ళు అద్భుతంగా చెప్తారా? అంటే ఇప్పుడు ఏమైందంటే ఇంత నమ్మకం ఎందుకు కోల్పోతున్నారు? నిజంగా ప్రభుత్వం మంచిదైతే, నిజంగా మీ పరిపాలన మంచిగుంటే ప్రభుత్వ స్కూళ్ళు నిండిపోవాలి కదా, బోర్డులు పెట్టాలి కదా.
అవును.
అది ఎందుకు పెడతలేరు అంటే మీ ప్రభుత్వం లోపిస్తున్నట్టే, ప్రభుత్వాలు లోపిస్తున్నాయి కాబట్టి దాని మంచి దిశగా చర్యలు తీసుకోండి తప్ప ఈ ఉట్టి ఉట్టి స్కీములు, ఈ పనికిమాల స్కీముల వల్ల ప్రజల బతుకులు మారాయి. తాత్కాలిక ఉప ఉపశమనం తప్ప భవిష్యత్తు నిర్మాణం కూడా చెయ్యలేరు. నేనేమంటే భవిష్యత్తు నిర్మాణం చేయాలంటే ప్రతి పేదవానికి నాణ్యమైన విద్య, వైద్యం అందాల్సిందే.
Okay, thank you.
నమస్తే.